జగన్ గారు చేసిన పథకాలే నవరత్నాలు అన్నారు, వేల రత్నాలు ప్రవేశపెట్టారు. నేను ఏమైనా చేసుంటే మీ ఇంట్లో మంచి జరిగితే మీరు నాకు ఓటేయండి అని సవాల్ ఇచ్చిన మహానుభావుడు అతను, దమ్మున్న నాయకుడు. అలాంటి మహానుభావుడిని ఎవరు కూడా ప్రతి ఆడవాళ్ళ గుండెల్లో కూడా గూడు కట్టుకున్న మహానుభావుడు చంద్రబాబు నాయుడు. పసుపు కుంకాలు అన్నాడు, ఇంకేవో బాబు వస్తే జాబ్ ఇస్తానన్నాడు. ఇలాంటి బాబులు జాబులు ఏవి చెప్పినా సరే, ఎంతమంది దత్తపుత్రులు వచ్చినా సరే, ఈ జగన్మోహన్ రెడ్డి గారి సముద్రానికి ఈ దాటికి తట్టుకోలేక పోవాల్సిందే. అతను మళ్ళీ ఏమంటున్నాడు, జగన్ గారు వస్తే జగన్ గారిని తరిమి కొట్టాలని, జగన్ గారిని తరిమి కొట్టడం కాదు, జనాల్ని బాబు గారే తరిమి కొడతారని ఈ మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాను. అలాగే గాజువాక నియోజకవర్గంలో భారీ మెజారిటీతో అమర్నాథ్ గారు, గుడివాడ అమర్నాథ్ గారు, అక్కడ ఎంపీగా బొత్స ఝాన్సీ గారు 50,000 మెజారిటీతో ఖచ్చితంగా మళ్ళీ గెలుపు తథ్యమని చెప్తున్నాం. 175కి 175 మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే సీఎం అవుతారు. అలాగే 30 ఏళ్ళుగా కూడా జగన్మోహన్ రెడ్డి గారే సీఎం అవుతారు. ఇప్పుడు ఎంతమంది ఎన్ని చెప్పినా సరే అన్ని ఆడవాళ్ళ పేర్ల మీద ఆసరా అన్నారు, చేదోడు అన్నారు. అలాగే పిల్లల భవిష్యత్తు నాడు నేడు, పిల్లలకి ఫీజు రింబర్స్మెంట్ కానీ అన్నీ కూడా పిల్లల పేరు మీద కానీ, తల్లిదండ్రుల పేరు మీద అమ్మఒడి కానీ, రైతు భరోసా కానీ అన్నీ కూడా జనాలకు పనికొచ్చే విధంగా ఆయన చేస్తుంటే అతని మీద కామెంట్లు చేయడం చంద్రబాబు నాయుడుకి ఎప్పుడు అలవాటైన విషయమే. ఇంకా అతను తట్టబుట్ట సర్దుకొని పక్కన కూర్చోవలసిందే. జనాల గుండెల్లో రాజశేఖర రెడ్డి గారు ఎలా అయితే నిలిచిపోయారో తండ్రికి తగ్గ తనయుడని మన జగన్మోహన్ రెడ్డి గారు నిరూపించారు. అలా జననాయకుడిని ఎంతమంది ఎన్ని కుట్రలు చేసి ఎన్ని చేసినా సరే మళ్ళీ 175కి 175 మళ్ళీ జగన్ గారే వస్తారని ఖచ్చితంగా ఈ సభాముఖంగా ఈ మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాను. అలాగే గాజువాకలో ఈ రోజు నామినేషన్లో ఈ ప్రభంజనం చూస్తే గెలుపు ఈ రోజే అమర్ గారికి తథ్యమన్నట్టు చూపించారు. అలాగే నిన్న ఝాన్సమ్మ గారు కూడా ఆ నామినేషన్లో జన సముద్రం, ఆ జనప్రవాహంలో ఈ బాబులు చంద్రబాబు నాయుడు కొట్టుకొని పోవాల్సిందే. ఫ్యాన్ గుర్తు ప్రతి ఒక్కరు కూడా, ప్రతి మహిళ, ప్రతి ముసలి వాళ్ళు, మేము బయట ప్రచారం చూస్తే ప్రతి ముసలావిడ కూడా అమ్మ జగన్ గారికి ఎందుకు వేస్తావు అంటే, అమ్మ నా కొడుకమ్మ జగన్ గారిని జాగ్రత్తగా చూసుకో అనే విషయాలు అయితే బయట చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే ముసలి వాళ్ళకి పెన్షన్ అనేది అయితే చాలా ముఖ్యమైనది. అక్కడ చంద్రబాబు నాయుడు 14 ఏళ్ల పాలనలో బయట రోడ్డు పైన ఎండలో ముసలి వాళ్ళు కూర్చొని ఆ పెన్షన్ కోసం 2 రోజుల, 3 రోజుల, వారం రోజులు అలా పెట్టేది. జగన్ గారు ఆ బాధను చూశారు, ప్రతి ఒక్కరి బాధను విన్నారు, చూశారు. తప్పనిసరిగా వీళ్ళకి ఏదో ఒకటి మంచి చేయాలనే కోరికతో వచ్చిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి, జననేత. అతను ఇప్పుడు ప్రతి ఇంటికి 5 గంటలకే తెల్లవారుజామున వాలంటరీ ద్వారా పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు వస్తే చంద్రబాబు నాయుడు నేను వస్తే జాబ్ ఇస్తాను, బాబు వస్తే జాబ్ అన్నాడు. బాబు వస్తే జాబ్ కాదు కదా, అతను ఏమీ ఇవ్వలేదు. అలాగే జగన్ గారు మాట ఇవ్వకపోయినా సరే యూత్కి ఖాళీగా ఉంచకూడదని వాళ్ళకి వాలంటరీ వ్యవస్థను పెట్టారు. అలాగే సచివాలయం వ్యవస్థను పెట్టారు. సచివాలయం వ్యవస్థ ద్వారా ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ, మండల ఆఫీసుల చుట్టూ జనాలు తిరగకుండా 2 డేస్లోనే క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ ఇంకేమైనా కావని, మ్యారేజ్ సర్టిఫికేట్ అవని 2 డేస్లోనే మనకు వచ్చేటట్టు అందిస్తున్నారు. అలాగే ఒక పేదవాడి కళ ఇల్లు అనే కళ, అది అపార్ట్మెంట్స్ కాకుండా ఒక సెంటు భూమి ఇచ్చే వాళ్ళకి ఇల్లు కట్టి ఇచ్చే మహానేత జగన్మోహన్ రెడ్డి గారు. అతని మీద కామెంట్లు చేయడానికి ఎంతమంది ఎన్ని కామెంట్లు చేసినా అక్కడ కనిపిస్తుంది. అది కనిపించకపోతే అతని కళ్ళు పోయే అనుకోవాలా. జగన్ గారి మీద ఏదో ఒకటి చెయ్యాలి, ఏదో చెయ్యాలని అతని మీటింగ్లో ఉంటుండగా రాయిని ఇసిరి, జనాలతో రాయిని ఇసిరించి అతని గాయాన్ని, అతని మనసుని, అతని హృదయాన్ని కూడా గాయపరిచేటట్టు చేశారు. ఎన్ని చేసినా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల గుండెల్లో నిలిచిపోతారు. వాళ్ళ నాన్నగారు కాదు, జగన్ గారు కూడా ప్రజల గుండెల్లో నిలిచిపోతారు. ఆయన్ని ఎవరు కూడా ఆయన దాటి 100 మంది దత్తపుత్రులు పొత్తులు వచ్చినా సరే ఆయన్ని తట్టుకోవడం కష్టం. ఆయన సింగల్గా, సింహం సింగల్గానే వస్తుంది. ఖచ్చితంగా 175కి 175 మళ్ళీ జగన్ గారు 30 ఏళ్ళుగా జగన్ గారు సీఎంగా ఉంటారని ఈ మీడియా మిత్రులకు తెలియజేసుకున్నాను. Thank you.